హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర రైతులకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. రైతుల యొక్క ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులు అనేది కూడా ఒకేసారి జమ చేస్తున్నట్లు అధికారికంగా ప్రకటించారు. ఇక పూర్తి వివరాలు కూడా మనం తెలుసుకున్నట్లయితే, ఎవరైతే రైతులు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎదురు చూస్తున్నారో వారందరి ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. అలాగే ఏ రైతుల ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ చేస్తారు, ఎంత డబ్బులు అనేది కూడా మొదటగా విడుదలవుతాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో అన్నదాత సుఖీభవ పథకం కూడా ఒకటి. ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా అనేక సార్లు అయితే విడుదల చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలుపుతుంది. కానీ రైతులకు డబ్బులు అనేది కూడా విడుదల చేయలేదు. ఇక ఖచ్చితంగా అయితే ఈ డిసెంబర్ నెలలో మొదటి వారంలోనే రైతుల ఖాతాలలో క్రిస్మస్ కానుకగా డబ్బులు అందజేస్తామని అయితే ఏపీ వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరపు అచ్చెన్నాయుడు గారు కూడా తెలపడం జరిగింది. అలాగే ఈ డబ్బులు అనేది కూడా తొలి విడతగా 9,000 రూపాయలు అయితే రైతుల ఖాతాలలో కూడా జమ కాబోతున్నాయి. పట్టాదారు పాస్బుక్ జిరాక్స్, అలాగే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేసుకోవాలి. అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకుని ఖచ్చితంగా అయితే అప్డేట్ అనేది కూడా పెట్టుకోవాలి. ఆధార్ కార్డుకి అనేది కూడా ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవాలి. ఈ పత్రాలు అనేది కూడా కలిగి ఉంటేనే రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. తేదీ అనేది కూడా ఫిక్స్ చేయబోతున్నారు. తేదీ విడుదల చేసిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.